నా పేరు సమాధి శ్రీనివాస్ యాదవ్, జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మా జిల్లా టీము, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఇట్టపు లలితారాం గారు అందరూ వచ్చి ఇవాళ కలెక్టర్ గారికి మెమోరాండం ఇచ్చాం. గత ప్రభుత్వం రెండు వేల పద్నాలుగులో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు బీసీ భవనానికి శంకుస్థాపన చేసి పూర్తి అయినప్పటికీ మళ్ళీ లేటెస్ట్గా వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ ఐదేళ్ళు కూడా అది బీసీలు ఓట్లు అయితే కావాలి కానీ బీసీ భవనాలు కానీ బీసీల కంటే గౌరవం కానీ ఎలాంటి పరిస్థితిలో లేదనేది ఆ గత ప్రభుత్వానికి బుద్ధి చెప్పారు. ఇప్పుడు వచ్చి బీసీలకు పెద్దపీట వేస్తున్నామనే ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు జరుగుతుంటే మేము పోయిన జనవరిలో అర్జీ ఇచ్చినా కూడా, అర్జీ ఇచ్చి పదిహేడు నెలలు అయినా కూడా ఈ రోజుకి ఆ బీసీ భవనం మీద ఎలాంటి చెవిటోడు చెవులో శంకు ఊదినట్టుగా ఉంది కానీ బీసీలంటే అగౌరవపరిచే విధంగా ఉంది. దీన్ని చూస్తే, ఈ పిల్లర్స్ కూడా చూస్తే ఇంకంతకంటే ఇంక మేము ఏం చెప్పగలం తెలుసుకోలేదు. ఈ ప్రభుత్వం అయినా ఇప్పటికైనా నిద్ర లేచి బీసీ భవనానికి బీసీలందరినీ ఎండిస్తుంది. బీసీ భవనం అంటే కాదు, బీసీలకి అందరికీ కార్పొరేషన్లు కూడా ఇస్తుంది. వడ్డీనని కులం వేరు చేస్తుంది, బీ యాదవులని కులం వేరు చేస్తుంది, గౌళ్ళని కులం వేరు చేస్తుంది, శాఖలని కులం వేరు చేస్తుంది. ఈ శాఖల కులం, వడ్డీల కులం, బీసీ అన్ని వర్గాల కులాలకు కూడా ఒక ఆ కులాలను గౌరవించే పద్ధతిలో ఈ బీసీ భవనం నిర్మించాలని కూడా మేము ఈ బీసీ సంఘం డిమాండ్ చేస్తుంది. ఇంతేకాదు, బీసీ కార్పొరేషన్లు అన్ని కులాలకి అన్ని కార్పొరేషన్లు ఇచ్చినప్పుడు ట్యాంకీ బండి మీద ఎలాగా ఉండిందో, హైదరాబాద్ ట్యాంకీ బండి మీద అన్ని జాతీయ విగ్రహాలు ఎట్లా పెట్టారో, చాకల ఐలమ్మ విగ్రహం కానీ, గౌతు లచ్చన్న విగ్రహాలు కానీ, ఒడ్డెర ఓబన్న విగ్రహాలు కానీ, వీటిని అన్నిటి మీద కూడా ఈ బీసీ ప్రభుత్వాన్ని, ఈ బీసీ ప్రభుత్వం చెప్పుకునే ప్రభుత్వం వీటికన్నిటికీ పర్మిషన్ ఇవ్వాల్సింది కూడా కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. లలితారాం గారు.